ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా ఉండి శాసించే స్థాయిలో ఉండి ఇంకా ఆశిస్తున్నామంటే దానికి కారణం మా నాయకుల యొక్క దౌర్భాగ్య స్థితి వల్ల మేము ఇరవై ఏడు శాతం ఉండి కూడా ఈ రోజున రాష్ట్రంలో ఈరోజు కూడా మాకు ఇది కావాలి, ఇది కావాలి, రంగా గారి పేరు పెట్టండి, లేదంటే కాపు కార్పొరేషన్ నిధులు ఇవ్వండి, ఈ విధంగా మేము ఇంకా ఒక బాధతో ఈ రోజున ఇక్కడ పెడతానికి కారణం ఏంటంటే, ఈ రోజున మరి ఎన్టీఆర్ జిల్లా ఏడు నియోజకవర్గాల్లో మూడు సీట్లు కమ్మవారియే ఉన్నాయి, ఒక ఎంపీ సీటు ఉంది. నిన్నగాక మొన్న ఆప్కాబు చైర్మన్గా ఇచ్చారు, స్వర్ణాంధ్ర చైర్మన్గా కూడా వాళ్ళకే ఇచ్చారు. మరి రేణుకా చౌదరి గారు చెప్పినట్టుగా పైన అమ్మవారు కింద కమ్మవారు అన్నట్టుగానే ఈ ప్రభుత్వం అలాగే ఇక్కడ ఈ విధంగా నిర్వహిస్తుంది. మరి జనసేన అంతమంది మేమందరం కూడా పెద్దన్న పాత్ర పోషించి పవన్ కళ్యాణ్ గారి యొక్క మాట మీద మేమందరం కూడా ఏకదాటిగా ప్రతి ఒక్కరు కూడా మేము ఒక పట్టుదలతో ఎప్పుడు ఓట్లేని వాళ్ళం కూడా వచ్చి అందరం కూడా ఓట్లేసి మేము గెలిపించాం. ఈ రోజున మరి చూస్తుంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ నిన్నగాక మొన్న గన్నవరం చైర్మన్ గరికపాటి శివశంకర్ గారికి ఇచ్చిన ఆ సీటు కూడా తీసేసుకొని వాళ్ళే దాన్ని కేటాయించుకొని టీడీపీ వాళ్ళు అదేవిధంగా ఈ రోజున అతనికి చైర్మన్ పోస్ట్ నుంచి డైరెక్ట్ పోస్ట్ ఇచ్చారు. అలాగే మరి రాయలసీమలో ఎమ్మెల్యే ర్యాంకు ఉన్న ఆయనకి తీసుకొచ్చి ఒక డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. ఎందుకు ఇలా విభజించి పాలిస్తున్నారనేది మాకు ఇప్పటికీ కూడా అర్థం కావటం లేదు. మేము అందుకనే రేపు కూడా ప్రెస్ మీట్ పెడుతున్నాము. రేపు అందరూ కూడా రావాలని ఆ ప్రెస్ మీట్కి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రిజర్వేషన్ అంశం మీద కానీ లేదంటే తమాషా ప్రకారం మాకు రావాల్సిన సీట్లపై మా పోరాటం ఉంటుంది. రాబో రోజుల్లో ఇప్పుడు ఎలా అయితే మేము అత్యధిక మెజార్టీగా మిమ్మల్ని గెలిపించామో అదేవిధంగా మళ్ళీ మీరు రాజ్యాధికారంలోకి రావాలి అంటే మా యొక్క డిమాండ్స్ని మీరు కాపులకి జరుగుతున్న అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైనా కానీ రేపు అసెంబ్లీ సమావేశంలో ప్రకటిస్తారని కాపు కార్పొరేషన్ నిధులు కానీ లేదంటే ఈ మన ఈడబ్ల్యూఎస్ విషయంలో కానీ, అదేవిధంగా చాలా చంద్రబాబు గారు గవర్నమెంట్లో పోయినసారి స్టేట్లో చాలా స్థలాలు ఇచ్చారు, శిలాఫలకాల మీద ఉండి ఎక్కడా కూడా నిర్మాణం జరగలేదు. కమ్యూనిటీ హాలు వాటికి కూడా ఫండ్ రిలీజ్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజున ఆ అమ్మవారి కొండ విషయంలో ఆయన ప్రమాణ స్వీకారం కాకముందే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇది దృష్టిలో పెట్టుకొని అది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రోజు కూడా కాపులకి అమ్మవారి యొక్క స్థానంలో మాకు ఎక్కడా కూడా ఇక్కడ మరి రంగా గారు అంత బలమైన మనిషి ఇక్కడ ఉన్నప్పుడు రాష్ట్రంలోనే కాదు అత్యధిక భారతదేశం కాదు, ప్రపంచంలోనే విగ్రహాలు ఉన్నటువంటి ఏకైక నాయకుడు మా రంగా గారు. అలాంటి వారిని మేము ఇక్కడ ఆయన యొక్క పేరు పెట్టమన్నా కానీ ఎవరు కూడా మమ్మల్ని విస్మరిస్తున్నారు. జిల్లాకి పునర్విభజన జరిగే జిల్లాల్లో కూడా రంగా గారి పేరు పెట్టాలని రాష్ట్ర కాపు జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.